Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈజీ అండ్ టేస్టీ ప్రాసెస్లో చేపల పులుసు అన్ని చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ ఫిష్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని మంచిగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మసాలా చూసేద్దాం రండి. ఒక మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసి పచ్చియే ఇలా ఒక రౌండ్ తిప్పుకొని పొడి చేసుకోండి. తర్వాత ఒక ఆరు వెల్లుల్లి ఒలిచి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ గసగసాలు ఒక పావు గంట పాటు నానబెట్టా నేను వాటర్ తోటి. ఆ గసగసాలు కూడా దీనిలో వేసి ఇలా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కళాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక త్రీ ఆనియన్స్ చాప్ చేసి దానిలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీనిలోనే ఒక రెండు టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకోండి. పేస్ట్ లాగా ఇష్టపడే వాళ్ళు పేస్ట్ లాగా చేసుకోవచ్చండి. నేనంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక అర కేజీ ముక్కలకి మనకి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు సరిపోతుంది. నేను ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మీరు దీన్ని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని దీనిలో వేసేస్తున్నాను. వేసేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. దీనిలో వేరే ఏ మసాలా అవసరం లేదండి. ఈ మసాలా చేయండి చేపల పులుసులోకి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. కొంచెం పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం వేస్తున్నా. ఫస్ట్ ముక్కల్లో వేసాను కాబట్టి ఒక స్పూనే వేసాను. మీరు ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం చూసి వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మనం ఇందాక చూపించిన చింతపండు పులుసు పిండుకొని దీనిలో మిక్స్ చేశానండి. మీరు బాగా పలుచగా తినేవాళ్ళైతే ఇంకా కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవచ్చు. చూడండి, ఇలా ఉడికిన తర్వాత దీనిలో మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఫిష్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత అయితే గరిటె అయితే పెట్టకూడదండి, ఓన్లీ అటు ఇటు కళాయి పట్టుకొని చేతులతోటే కదిపించుకోవాలి. చూడండి, అలా కదిపించుకుంటూ ఉండండి. ఒక పావు గంట పాటు ఉడికితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరంలా, ఎందుకంటే మనం ముందుగానే అన్నీ ఉడికించాం కాబట్టి. లాస్ట్లో ఉప్పు ఏమన్నా చాలకపోతే చూసి వేసుకోండి.
ఇలా మా అమ్మ చేస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాగా. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని పుదీనా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా, ముక్క చక్కగా ఉడికిపోయింది, చక్కగా ఉంది. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది. నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.